ఏమంటున్నారండి? యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఈ మాట చెప్పగలిగిన శక్తి, లేదంటే ఈ మాట చెప్పగలిగిన అంత కలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే, ఎవరైనా ఈ పని చేయండి అంటే వారు ముందు చేసి ఉండాలి, లేదా అనుభవించి ఉండాలి, లేదంటే వారు ఆ పనికి తెలిసిన వారై ఉండాలి. అప్పుడే కదండి ఆ పని గురించి చెప్పగలుగుతాము, ఆ పని గురించి ఇతరులకు బోధించగలుగుతాం, లేదంటే ఇతరులకి చేయమని మనం చక్కగా చక్కగా చెప్పగలుగుతాం. ఇక్కడ దావీదు గారు ఏమంటున్నారని, భక్తుడైన దావీదు గారు, రాజు అయిన దావీదు గారు ఏమంటున్నారంటే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఈ మధ్యాహ్న సమయమున ఈ మాట దావీదు గారు తెలియపరుస్తున్నారు సంఘానికి, నేటి క్రైస్తవులైన మనకు ఈ మాటను తెలియపరుస్తున్నారు. అంటే ఈయన చేసి ఉన్నారు, మనల్ని చేయమని చెప్తున్నారు. ఏంటండి? చేసి ఉన్నారు ఆయన, మనల్ని చేయమని చెప్తున్నారు. ఏంటి ఆయన చేసిన కార్యాలు అంటే, మనకి 116వ అధ్యాయంలోనికి వచ్చినట్లయితే అక్కడ ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటాం. 116వ అధ్యాయము 12 నుంచి జ్ఞాపకం చేసుకుందాం.
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును?
చాలమ్మా. ఇక్కడ ప్రశ్నార్థకంగా ఒక మాట అంటున్నారు. ఏమంటున్నారు దావీదు గారు అంటే, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేనేమి చెల్లించగలను అని ఆయనలో ఆయన ప్రశ్నేసుకుంటూ 13వ వచనానికి వచ్చినప్పుడు ఆయన ఏమన్నా రక్షణ పాత్రను చేత పట్టుకొని పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, యెహోవాకు నా మొక్కుబడులను చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను. ఆయన చేశారు, నేటి క్రైస్తవులైన మనకు నేర్పుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, ఆయన ఏం చేశారంటే, మొదటగా యెహోవాకు ఆయన చేసిన ఉపకారములు అంటే తండ్రి అయిన దేవుడు దావీదు గారి పట్ల చేసిన ఉపకారం, యెహోవా చేసిన ఉపకారములన్నీ కూడా దావీదు గారు తెలియపరుస్తూ అంటున్నారు. ఆయన చేసిన ఉపకారంలో నేను ఏది మరుగుపరచట్లేదు, ఆయన చేసిన ఉపకారంలోని దేనిని కూడా మరుగు చేయకుండా నేను ఏం చెల్లించాలి ఆయనకి? ఆయన నా పట్ల చాలా కార్యాలు చేశారు కదా. బాలుడుగా ఉన్నప్పుడు గొర్రెలు కాసుకుంటున్న నన్ను మరి ఆ యొక్క భయంకరమైన సింహాసనం నుండి, ఆ యొక్క భయంకరమైన సింహం నుండి, ఆ ఎలుగుబంటి నుండి కూడా దేవుడు కాపాడాడు. మరి నా యొక్క గొర్రె పిల్లలను ఒకటి కూడా ఆ దుష్టుని యొక్క వశంలో పడకుండా, మృగం యొక్క వశంలో పడకుండా కాపాడాడు. నా మందను కాపాడాడు, నన్ను కాపాడాడు. ఇలా నా జీవితంలో చిన్ననాటి నుండి పెద్దవాడు అయిన వరకు, రాజు అయినంత వరకు కూడా ఎన్నో చేయాలి నాకు ఇస్తున్నాడు. ఇన్న కార్యాలు చేసిన దేవునికి నేను ఏం చెల్లించగలను అని తనలో తను ప్రశ్నించుకుంటూ ఆయన చేసిన ఉపకారంలో దేనిని కూడా మరుగు చేయను. ఎందుకంటే నా దేవుని యొక్క రక్షణ పాత్ర నేను చేత పట్టుకొని ప్రజలందరి ఎదుట ఆయన నామాన్ని కనపరుస్తాను, ప్రజలందరి ఎదుట ఆయన కార్యముల గురించి తెలియపరుస్తాను. ఈ రక్షణ పాత్ర నాలోనే దాచుకుంటే, ఈ రక్షణ అనేది నాతోనే ఉండిపోతే ఇతరులకు నేను ఎలా చెప్పగలను అనేసి దావీదు గారు ఏమంటున్నారు, తనలో తను ప్రశ్న వేసుకుంటూ, యెహోవా చేసిన ఉపకారంలో దేనిని నేను మరుగు చేయను, ఎందుకంటే ఆయన రక్షణ పాత్రను చేత పట్టుకుంటాను. ఎందుకంటే నా చిన్ననాటి నుండి కూడా రాజైనంత వరకు, వృద్ధాప్యం వచ్చే వరకు కూడా ఆయన నన్ను ఎంతో సంరక్షించాడు, జయాలను ఇచ్చారు, యుద్ధంలో జయాలు కలుగు చేశారు. మందలు కాసుకున్న సమయంలో దుష్ట మృగాల నుండి నా మందలు కాపాడాడు. ఆయా ఈ గొలియాతు ఎదుట జయాలు కలుగు చేశారు. ఇలాగ నా పట్ల ఎన్నో కార్యాలు చేసి ఉన్నారు కనుక ఆయన చేసిన ఉపకారంలో దేనిని నేను మరుగు చేయక తన ప్రజలు అనగా దేవుని ప్రజల ఎదుట ఆ రక్షణ పాత్రను చేత పట్టుకొని యెహోవాకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. అంతేకాదు, నా మొక్కుబళ్ళు ఏవైతే ఉన్నాయో ఆయన నా ప్రజలందరి ఎదుట దేవుని యొక్క సముఖంలో నా మొక్కుబడులను కూడా చెల్లిస్తానని ఇక్కడ దావీదు గారు చక్కని మాటను తెలియపరుస్తున్నారు. ఎవరి ఎదుట అంటే దేవుని యొక్క సముఖంలో ప్రజలందరి ఎదుట ఆయన మొక్కుబళ్ళు. మనకు కూడా చాలా మొక్కులు మొక్కుకుంటాం కదండి, మొక్కుకుంటామా లేదా? మనము 2023వ సంవత్సరం చాలా మొక్కులు మొక్కేసుకుంటాం. మొక్కేసి మర్చిపోయిన వారు చాలా మంది ఉంటారు. అయితే ఇక్కడ చేసిన ఉపకారంలో దేనిని మరుగు చేయకుండా ఆయన తనలో తాను ప్రశ్నించుకుంటూ ఏమంటూ ఉన్నారంటే, నేను ఏం చెల్లించగలను ఆయనకి, ఏం చెల్లించగలను, ఆయన రుణం అయితే తీర్చలేను అంటూ ఉన్నారు. రక్షణ పాత్రను చేత పట్టుకొని నా మొక్కుబడులన్నీ కూడా దేవుని యొక్క సముఖంలో, దేవుని యొక్క ప్రజల ఎదుట నా మొక్కుబడులను నేను చెల్లించేదను, నా సన్నిధానంలో, దేవుని యొక్క సన్నిధానంలో నేను ప్రార్థన చేసేదనని ఇక్కడ ప్రజలందరి ఎదుట ఆయన రక్షణ పాత్రను నా పట్ల దేవుడు ఏ కార్యాలు అయితే చేశారో ఆ కార్యాలన్నింటినీ కూడా ప్రజలందరి ఎదుట నేను ప్రకటిస్తానని దావీదు గారు చక్కగా చేశారండి. ఈ 116వ అధ్యాయంలో. ఇక్కడ 108వ అధ్యాయంలో ఆయన ఏమంటున్నారంటే మనకు నేర్పిస్తున్నారు. 105వ వచనంలో ఆయన ఏమంటున్నారు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన నామాన్ని ప్రకటన చేయండి, ప్రజలలో ఆయన కార్యములను తెలియపరచండి. మూడు విషయాలు మనకు నేర్పుతున్నారు. ఎన్ని విషయాలండి? మూడు విషయాలు. ఒకటి ఏం చేయమంటున్నారు? మొదటి మాట యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. 116 అధ్యాయంలో ఆయన చెల్లించారా లేదా? ఆయన ఏమన్నా ఆయన రక్షణ పాత్రను మూలన పెట్టుకున్నారండి? ఆయన చేసిన ఉపకారాలన్నీ ఆయన దాచుకున్నారా? దావీదు గారు మరి ఎలాంటి పరిస్థితుల నుంచి, గొర్రెల దొడ్డిలో నుంచి రాజైనంత వరకు దేవుడు ఎంత కార్యం చేశారో అదంతా ప్రజల ఎదుట తెలియపరిచారా? లేదా తన వరకే పరిమితంగా ఉంచుకొని దేవుడు గొప్పడు, దేవుడు మంచోడు, దేవుడు చేసిన కార్యాలు గొప్పవి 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 అని తనలోనే ఉంచుకున్నాడు? అంటే దావీదు గారు ఏం చేశారంటే దేవుని యొక్క సముఖంలోనికి పోయి దేవునికి ప్రార్థన చేస్తూ తన ప్రజలందరి ఎదుట తన మొక్కుబడులను చెల్లిస్తూ దేవుడు చేసిన కార్యములను ఏది దాచిపెట్టకుండా, ఆయన చేసిన ఉపకారములు ఏది మరుగు చేయకుండా ఆయన రక్షణ పాత్రను చేత పట్టుకొని ప్రజలందరికీ కూడా తెలియపరిచారు. అంతేకాదు, ప్రజలమైన మనకు, నేటి క్రైస్తవులైన మనకు కూడా దావీదు గారు చెప్పిన మాట ఏంటంటే యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎంతమంది దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు?
మనలో ఒక ప్రశ్న, ఎంతమంది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు? మనకు 2023వ సంవత్సరంలో దేవుడు మన పట్ల చాలా మేలు చేశారు కదండి. ప్రతి గడియ, ప్రతి నెల, ప్రతి రోజు లేదా ప్రతి యొక్క ఆ సంవత్సరం అంతా కూడా దేవుడు మనలను సురక్షితంగా క్షేమంగా ఉంచారు. నేను 2023వ సంవత్సరం చాలా క్షేమంగా ఉన్నానండి, చాలా ఆరోగ్యంగా ఉన్నాను. అసలు ఒక టాబ్లెట్ కూడా నేను వేసుకోలేదు. నన్ను మనశ్శాంత, చాలా మనశ్శాంతి కలిగి ఉన్నాను. సమృద్ధి, చాలా సమృద్ధి కలిగి ఉన్నాను. దేవుని యొక్క ఆశీర్వాదము, దీవెన చాలా పొందుకొని ఉన్నాను. ఇవన్నీ పొందుకోవడానికి చాలా కృప చూపించాడు దేవుడు అన్నవారు ఎవరైనా ఉన్నారంటే, దేవుడు కృప చూపించబట్టే దేవుడు సంవత్సరం అనే దయాకిరీటం మనకు ధరింపచేశారు కనుక ఈ 2023, ఈ 2024వ సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టి ఉన్నాం. కానీ మన గత జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన పట్ల దేవుడు ఎన్నో మేలులు చేశారు. అయితే మనం దాచిపెట్టేశాం, కృతజ్ఞత లేని వారుగా మనం ఉంటున్నాం. అందుకనే ప్రభు తన యొక్క భక్తుడైన దావీదు గారి ద్వారా మనకు తెలియపరిచిన మాట, ఒకసారి గుర్తు చేసిన మాట ఏంటంటే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు చెల్లించాలంటే ఆయనకి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలి? మనకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఆయన కృపలో భద్రపరిచి ఒక దయాకిరీటం మనకు ధరింపచేశారు కనుక ఇంతకన్నా ఏం కావాలండి మనకి? నాకు ఏమి ఇచ్చారని ప్రభు? కేజీ బంగారం ఏమైనా నా ఇంట్లో పెట్టారా? లేదంటే ఎండు బంగారాలు ఏమైనా నాకు ఇచ్చారా? లేదంటే నాకేమైనా బీరువాకు సరిపడగా పట్టు వస్త్రాలు ఏమైనా ఇచ్చారా? లేదంటే నాకు కావాల్సిన సమృద్ధి ధాన్యం ఏమైనా నాకు సమృద్ధిగా ఇచ్చారా అని ఒకవేళ అనుకుంటున్నాం అనుకో, మనకు ఆయుష్ని ఇవ్వడమే గొప్ప ధన్యత అండి. దేవుని స్తోత్రం కలిగిన కానీ ఎంతకన్నా మనకి ఏం కావాలి చెప్పండి? మనకి ఇంకేం కావాలి చెప్పండి? మనకన్నా అందసందములు కలిగిన వారు, గొప్పవారు, మరి పేరుగాంచిన వారు అందరూ కూడా, జ్ఞానం కలిగిన వారు, గొప్పగా చదువుకున్న వారు అందరూ కూడా ఏమైపోయారు? 2023వ సంవత్సరాన్ని ముగించుకున్నారు. కానీ మనకు ఒక దయా కిరీటం, సంవత్సరం అనే దయా కిరీటం ధరింపచేసి మనందరినీ కూడా సజీవుల లెక్కలోంచి 2024వ సంవత్సరం కూడా మనకి ఇచ్చారు. దేవుని స్తోత్రం కలిగింది. ఎంతకన్నా దేవునికి మనం ఏం చెల్లించాలి? దేవుడు ఎంత మేలు చేశారు కదా మన పట్ల, ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారు ఉంటున్నామా? మన రక్షణ పాత్రను చేత పట్టుకొని ప్రభు నాకు ఈ 2004వ సంవత్సరం, 2024వ సంవత్సరాన్ని కూడా ఒక దయా కిరీటంగా ధరింపచేశారు. మొన్నటి వరకు నేను హాస్పిటల్లో ఉన్నాను, ప్రభు నన్ను సజీవురాలుగా ఉంచారు. ఇదిగో మొన్నటి వరకు నేను బలహీనరాలుగా ఉన్నాను, నన్ను దేవుడు బలహీనతలో నుంచి బలాన్ని కలుగు చేశారు. మొన్నటి వరకు నింద పాలైపోయాను, ప్రభు మళ్ళా తిరిగి నన్ను నిందలన్నిటిని తొలగించి ఎవరైతే నిందించారో, ఎవరైతే బాధించారో, ఎవరైతే నన్ను చెడ్డ మాటలు పలికారో వారి నోటనే నా మంచి సాక్ష్యాన్ని నేను కలిగి ఉన్నానని మనం ఎవరికైనా చెప్పగలుగుతున్నామా? ఇక్కడ ఏమని రాయబడిందంటే, దేవుని యొక్క మనము చేసిన మేలును బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారుగా ఉండాలంటండి. మరి అందుకనే దావీదు గారు తెలియపరుస్తున్నారు ఏమనంటే, అయ్యా మీరు ఇప్పటి వరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా కృతజ్ఞత లేని వారికి ఉన్నారేమో, నేనైతే ఇలా చేశాను, నా దేవుడు నా పట్ల చేసిన మేలులను ఏది కూడా దాచిపెట్టుకోకుండా ప్రజలందరి ఎదుట నా రక్షణ పాత్ర చేత పట్టుకొని దేవుని ఎదుట ప్రజల ఎదుట నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించిందే కాక ఆయన నామాన్ని ప్రకటించాను, ఆయనకు నా మొక్కుబడులన్నీ కూడా చెల్లించానని ఆయన చెబుతూ మనకు అంటున్నారు, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మరి చెల్లిస్తున్నారా?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు ఎవరైనా ఉన్నారా? ఇప్పటివరకు చెల్లించలేదేమో, ఇక్కడ ఉంటేనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. లేకపోతే మనం ఎవరమో ఆయన తెలియపరుస్తున్నారు. పరిశుద్ధ లేఖనాల్లో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, లూకా సువార్త 7వ అధ్యాయంలో 17వ అధ్యాయంలోకి ఒకసారి వద్దాం. 11వ వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాం.
ఆయన యెరూషలేమునకు ప్రయాణమై
కింద ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు సమరయ గలిలయ మధ్యన వెలుచుండెను.
పోవుచు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్మను కరుణించమని కేకలు వేసిరి.
ఆయన ఒక గ్రామంలోనికి వెలుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరంలో నిలిచి, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి.
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మను యాజకులకు కనుపరుచుకొనుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులై.
వారు వెలుచుండగా శుద్ధులైరు. దేవుని స్తోత్రం. ఇక్కడ ఏమని రాయబడిందండి? యేసుక్రీస్తు ప్రభుల వారు యెరూషలేము ప్రాంతానికి వెలుచు అక్కడ సమరయ గలిలయ అనే ప్రాంతాల మధ్యలో ఆయన వెలుచున్న ఆ ప్రయాణంలో ఇక్కడ ఎవరు కనపడుతున్నారు? ఊరు చివర అంటే 10 మంది కుష్ఠరోగులు కనపడుతున్నారంటండి. ఎవరు కనపడుతున్నారండి? 10 మంది కుష్ఠరోగులు కనపడుతున్నారంట. వీళ్ళందరూ కూడా దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని కేకలు వేస్తూ ఉన్నారంట. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వారి దగ్గరికి వెళ్ళారా, లేదంటే వారి మీద ఏమైనా చేతులు ఉంచారా, లేదంటే వారికి మీకు శుద్ధులు అవుతాయని చెప్పారా అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువు వారిని ఎప్పుడైతే ఈ 10 మంది చూసి దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేశారో, జస్ట్ యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా చూసారంటండి, ఆయన చూడగానే వారు ఏమయ్యారంటండి? సంపూర్ణ స్వస్థత పొందుకున్నారు. దేవుని స్తోత్రం కలిగిన ఈ స్వస్థత పొందుకొని ఆయన చూడని ఒక విషయాన్ని మనం గమనించాలి. యేసయ్య వస్త్రపు చెంగులో స్వస్థత ఉంది, యేసయ్య ఉమ్ములో స్వస్థత ఉంది, ఆయన చూపులో కూడా స్వస్థత ఉంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆయన చూడగానే వారు శుద్ధులయ్యారంట. యేసు ప్రభు అక్కడ ఒక చక్కని మాట చెప్పారు. ఏంటంటే, మీరు వెళ్ళి మీ ఇంటికి వెళ్ళి మీ భార్యలతో మీ కుటుంబంతో సంతోషించండి అన్నారా, యాజకులకు కనపరుచుకోండి అన్నారా అక్కడ? అంటే యేసు ప్రభువు తన యొక్క ఆ యొక్క కుష్ఠ రోగులందరూ కూడా బాగుపడిన తర్వాత మొదటగా చెప్పే మాట ఏంటంటే, యాజకులకు కనుపరుచుకోనండి అని తెలియపరచారు. అంటే ఏంటంటే, దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళి దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యాజకులు కనుక దేవుని యొక్క సేవకులు కనుపరుచుకోండి. ఆయన సంఘములో యాజకుల యొక్క దేవుని యొక్క సంఘంలో ఒక సాక్షిగా మీరు ఉండండి. అంతేకాదు, మీరు ఏదైతే మేలులు పొందుకున్నారో ఆ కృతజ్ఞత తిరిగి దేవుని యొక్క సన్నిధానంలో మీ అర్పణలు అర్పించండి అని దాని భావము మనకు అర్థమవుతుంది. ఆయన ఏమంటున్నారంటే, మీరు వెళ్ళి యాజకులు కనపరుచుకోండి. యాజకులు ఎక్కడ ఉంటారండి? హాల్లో ఉంటారా?
దేవుని సన్నిధి.
దేవుని యొక్క సన్నిధానంలో ఉంటారు. అయితే యాజకులు కనపరచుకోమన్నారు. అయితే వీరు వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు వారు శుద్ధులయ్యారు. దేవుని యొక్క చూపు ఆ ప్రభావము వారిలో పడగానే వారు శుద్ధులయ్యారు. ఆయన మాట వినగానే వారు శుద్ధులయ్యారు. అయితే వీరందరూ కూడా చాలా పసి యొక్క దేహం వల్లే వారి దేహాలు మార్చబడ్డాయి. అప్పుడు వరకు చాలా పుండ్లతోనూ భయంకరమైన మాంసపు ముద్దగా ఉన్న వారిని, చూడడానికి అసహ్యంగా ఉన్న వారిని, కుటుంబానికి దూరమైన వారి, ఏ పండగలు కూడా వారికి జరగలేదు. ఈ యొక్క వీరి జీవితంలో, ఊరికి కడగా ఉన్న వారి జీవితంలో, ఎవరు పలకరించే వారు నాదురే లేని ఆ యొక్క జీవితంలో ప్రభు ఎప్పుడైతే ఆయన చూసి వారిని స్వస్థపరిచారో ఇప్పుడు వీరు స్వస్థత పొందుకున్నారు. వెళ్తూ వెళ్తూనే స్వస్థత పొందుకున్నారంట. అయితే స్వస్థత పొందుకున్న వారిలో మరి ఒక్కడు మాత్రమే ఒక సమరయుడు మనకు కనబడుతున్నాడు. కింద వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అది కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒకసారి చూడండి.
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు ఆయన పాదాల యొద్ద సాగిలపడెను.
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
వాడు సమరయుడు.
వాడు సమరయుడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఏంటండి ఈయన ఎవరంటండి? ఒక సమరయుడు. ఈ 10 మంది ఉన్నారు, 10 మంది శుద్ధులయ్యారు. కానీ వారిలో ఒక్కడు మాత్రమే ఈ దేవుని యొక్క కార్యమును కనులారా చూసి, స్వస్థత కలిగినది చూసి వెంటనే ఎక్కడికి వెళ్ళారంటే యేసు ప్రభు పాదముల చెంతకు వచ్చి గొప్ప శబ్దంతో, ప్రభువా మళ్ళా నా జీవితంలో పండగను దయచేసావు, నా జీవితంలో స్వస్థతను కలుగు చేసావు, ఊరికి కడగా ఉన్నాను, కుటుంబానికి కడగా ఉన్నాను, గ్రామానికి కడగా ఉన్నాను, సంఘానికి కడగా ఉన్నాను. అయితే నేను ఇంత భయంకరమైన పరిస్థితిలో దూరంగా ఉన్న నా జీవితాన్ని మళ్ళా దగ్గర చేసి ప్రభా నన్ను శుద్ధినిగా చేసినందుకు అయ్యా మీ కృతజ్ఞతాస్తుతులని సాగిలపడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంట. దేవుని స్తోత్రం కలిగింది. అర్థమవుతుందండి? కృతజ్ఞత అనేది మన చేసిన మేలుని బట్టి ప్రతి ఒక్కరికి మన కృతజ్ఞత కలిగి ఉండాలి. చేసిన మేలుని బట్టి చేసేవలేరా అని మనం అనుకున్నామంటే కృతజ్ఞత లేని వారుగా మనం ఉంటాం. అది బయట కావచ్చు, అలాగే సంఘంలో కావచ్చు, లేదంటే దేవుని యొక్క దేవునితో మనం పొందిన మేలుని బట్టి దేవుని కృతజ్ఞతలు తెలియపరచకపోతే మరి మనం కృతజ్ఞత లేని వారు ఉంటాం. కానీ ఇక్కడ సమరయుడు ఏం చేస్తాడండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చేసిన మేలుని బట్టి దేవునికి thanks చెప్పడానికి ఎక్కడికి వచ్చారండి? యేసయ్య పాదముల దగ్గరికి వచ్చి యేసయ్య దగ్గర సాగిలపడి గొప్ప శబ్దంతో అంటున్నాడంట, దేవా నాకు మళ్ళా నా కుటుంబంలో నా భార్యతో, నా బిడ్డలతో, నా కుటుంబం, నా తల్లిదండ్రులతో, నా యొక్క సమస్తముతో నేను సంతోషంగా గడపడానికి ఇంత గొప్ప ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానని దావీదు ఇక్కడ మరి ఇక మంచి సమరయుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రభు అడుగుతూ ఉన్నాడు, ఈయన ఎవరంటండి?
సమరయుడు. అంతేకాదు దేవుని ఎరగనవాడండి. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఎవరంటే ఒక అన్యుడు, దేవుని సన్నిధికి ఏనాడు రాలేదు, దేవుని వాక్యం ఏమీ తెలీదు. యేసు ప్రభు దారిని పోతే ప్రభు నన్ను కరుణించమన్నారు. ప్రభు కరుణించగానే స్వస్థత పొందగానే దేవునికి thanks చెప్పాలని పరిగెట్టుకుంటూ వచ్చాడు. నిజానికి చెప్పాలంటే సంఘ అనుభవం లేదు, ఏనాడు ఒక పాట పాడలేదు, ఏనాడు ఏ వాక్యం వినలేదు, ఎప్పుడు కూడా దేవుని యొక్క సమాజ మందిరంలో కనపడిన వ్యక్తి అయితే కాదు. ప్రభు అక్కడ ఒక మాట అడుగుతున్నారు, అందరూ వినండి. ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే, ప్రభు ఈ నీతో పాటు స్వస్థత పొందుకున్న ఆ తొమ్మండుగురు వేరే, అర్థమవుతుందండి? నీతో పాటు స్వస్థత పొందుకున్న శుద్ధులైన వారు ఆ తొమ్మండుగురు ఏరి అంటున్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో మేలు చేశారు. మంచి సమరయుడిగా నీవుంటే ప్రభు నిన్ను మెచ్చుకుంటాడు, ఇంకా అనేక ఆశీర్వాదాలను ఇచ్చి ఆయన ఉన్నతమైన స్థితిలో మనం ఉంచుతాడు. ఈ తొమ్మండుగురు లాగా లోకంలో కలిసిపోతే, ఈ తొమ్మండుగురు ఎక్కడున్నారంటండి? తొమ్మండుగురు లోకంలో కలిసిపోరు. వీళ్ళు ఎవరు అంటే క్రైస్తవులండి. ఎవరండి వీళ్ళు? క్రైస్తవులు. ఈ తొమ్మండుగురు అంటే ఇక్కడ ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. సమరయుడు అనే పదం, సమరయుడు అనే వచనానికి వస్తే అతను ఒక అన్యుడు అనే వాక్యం సెలవిస్తుంది. అంటే మిగతా వారందరూ ఎవరు అయి ఉన్నారు? క్రైస్తవులు, దేవుని ఎరిగిన వారు అయి ఉన్నారు. కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా వారు కనబడతారు. దేవుడు చేసిన మేలును వెంటనే మర్చిపోయారండి. దారిలో స్వస్థత కలిగింది, ప్రభు యొక్క చూపులో స్వస్థత కలిగింది, ఆ దారిలోకి వెళ్ళగానే వారికి స్వస్థత కలిగింది. ఇక్కడ దేవుని సన్నిధానానికి వెళ్ళి యాజకులకు అనగా పాస్టర్ గారికి కనపరచుకోలేదు, సంఘానికి వారు సాక్ష్యమై ఉండలేదు, దేవుడు చేసిన మేలు బట్టి కృతజ్ఞత కానుకలను అర్పించలేదు, వారి హృదయాన్ని సమర్పించలేదు, లోకంలో యథాస్థితిగా వెళ్ళిపోయారు. మన జీవితాల్లో కూడా దేవుడు మరి ఈ యొక్క తొమ్మండుగులాగా మనము కూడా ఉన్నామని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కృతజ్ఞత లేని వారైతే ప్రభు మనల్ని అడుగుతాడు ఏమనంటే, వారు ఎక్కడున్నారు, ఎక్కడున్నామో మనం ఒకసారి ఆలోచించాలి. 2023 సంవత్సరంలో ఎన్నో భయంకరమైన సాతాను యొక్క బంధకాల్లో కట్టబడిన మన కట్లను తెంపాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎన్నో భయంకరమైన సమస్యలు ఉన్న మనలను ప్రభు ఆ సమస్య నుంచి గట్టెక్కించాడు. మరి ఇలాంటి గొప్ప కార్యాలు చేసిన దేవునికి మన కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారు ఉంటున్నామా? ఎన్నో బలహీనతలు, ఎంతో అనారోగ్య పరిస్థితులు, లేమి, మానసికమైన ఒత్తిళ్లు, ప్రయాణానికి వెళ్ళి తిరిగి వచ్చామంటే అది క్షేమదాయకంగా కాపాడాడు. ఎంతకన్నా మన పట్ల దేవుడు ఏం మేలు చేయాలండి? ఎంతకన్నా దేవుడు మనకి ఇంకేం చేయాలి? సజీవుల లెక్కలో ఉంచారు చాలదా? ఆయన మనకు ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి 2024 సంవత్సరాన్ని కూడా చూడమని, ఈ సంవత్సరం మీరు ఫలిస్తారని ప్రభు బ్రతిమాలుకోగా తండ్రి అయిన దేవుని అడగగా మనకు ఒక సంవత్సరం దయాకిరీటంగా ఇచ్చారు. ఎంతకన్నా మనకి ఏం కావాలండి? మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారు ఉన్నామా? చెల్లించలేని వారైతే ఇక్కడ సమరయుడు ఎలాగైతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు thanks తెలియపరిచారో అలాగే మనము కూడా ఏం చేయాలండి? Thanks చెప్పేవారుగా, కృతజ్ఞతలు తెలిపేవారు కూడా. ఎలా తెలపాలండి అంటే, మనకు దేవుడు ఒక సంవత్సరం అనే దయాకిరీటం మనకి ఇచ్చారు కదండి. ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలో తెలుసమ్మా? తెలకపోతే చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుడు ఈ నూతనమైన సంవత్సరం మనకి ఇచ్చారు కనుక దేవుని యొక్క సేవకులకు కనుపరుచుకోరు కనుక, అయ్యా ఈ సంవత్సరం ఒక దయా కిరీటం నా కుటుంబం మీద ఉంచారు. నా కుటుంబంలో నన్ను ఒక్కరిని కూడా పోగొట్టుకోలేదయ్యా, మేమందరం కూడా సజీవులుగా ఉన్నాం కనుక ఇదిగో యాజకులకైనా మీకు కనపడమన్నారు ప్రభు, కనపడుచున్నాను. నా ఇంటిలో కృతజ్ఞత కూడిక పెట్టండి అయ్యా, ఎందుకంటే ప్రభుని నేను ఆహ్వానించుకోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా ఒక దయా కిరీటంగా నాకు ఇచ్చి ఉన్నాడు కనుక నేను ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతేకాదు ఆయన నామాన్ని ప్రకటన చేసే వ్యక్తిగా నేను ఉండాలని మనం ఏం చేయాలని ప్రజలందరి ఎదుటిన, అంటే ప్రజలందరినీ కూడా మన ఇంటికి ఆహ్వానించి యాజకుని కూడా మన ఇంటికి ఆహ్వానించుకొని ఒక కృతజ్ఞత కూడికని ఏర్పాటు చేసుకొని ప్రభువు నన్ను సజీవుల లెక్కల్లో నా కుటుంబాన్ని ఉంచారండి, దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని గొప్ప సాక్షిగా ఉండాలంటే దేవుని స్తోత్రం కలిగి ఉండాలి. అలా చేసినట్లయితే మనము ఒక మంచి సమరయుడిగా ఉంటాము. దావీదు గారు చేసి ఆయన అంటూ ఉన్నారు కదా, ఇదిగో నేను దేవుడు చేసిన ఉపకారములు దేన్ని దాచిపెట్టలేదు, ఆయనకే నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, ఆయన నామాన్ని ప్రకటిస్తున్నాను, ఆయన యొక్క రక్షణ పాత్రను చేత పట్టుకొని ప్రజలందరి ఎదుట దేవుని యొక్క సముఖంలో నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అంతేకాదు నా మొక్కుబడులు కూడా నేను చెల్లిస్తున్నాను, ఎందుకంటే నన్ను సజీవుల లెక్కలో నా కుటుంబాన్ని ఉంచారు, నా రాజ్యాన్ని ఉంచారు, నేను జయాన్ని పొందుకున్నానని దావీదు గారు తెలియపరుస్తూ నేటి క్రైస్తవులైన మనందరికీ కూడా ఆయన ఏమంటున్నారంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటున్నారు. రెండో మాట ఏమని రాయబడిందండి అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన నామాన్ని ప్రకటన చేయాలంట. ప్రకటన చేస్తున్నామండి, ఆయన నామాన్ని ప్రకటన చేసే వరకు ఉన్నామా? సమరయ స్త్రీ యేసుక్రీస్తు ప్రభువు వారు యాకోబు బావి కాడికి వస్తే ప్రభు మాట్లాడుతున్నారు సమరయ స్త్రీతో, ఏమైనా అమ్మ కొంచెం దాహానికి నీళ్ళేస్తావా కొంచెం అంటే, అయ్యా మీకు మాకు ఏమైనా సాంగత్యం ఉంటుందా, మీరు చూస్తే యూదులు, మేము చూస్తే సమరయులు, మమ్మల్ని కడగా ఉంచేస్తారు కదా, అయ్యా నన్ను దాహానికి నీళ్ళు అడుగుతున్నావు ఏంటంటే, అప్పుడు ప్రభు మాట్లాడుతున్నారు, అయ్యా అమ్మ నువ్వు ఇచ్చే నీళ్ళని మళ్ళా దప్పుకుంటాను, కానీ నేను ఇచ్చే నీళ్ళు నేను తాగితే ఎన్నడూ కూడా దప్పుకొనడు అంటున్నారు. అంటే అయ్యా నీళ్ళు ఎలా ఉన్నాయో నాకు తెలియపరచండి అయ్యా, ఎంత దూరం వచ్చి ఎంత లోతైన బావిలో నీళ్లు తోడాలంటే చాలా కష్టమవుతుంది అయ్యా అంటే అంటున్నారు. అయితే నీ భర్తను తీసుకురావయ్యా, తీసుకురమ్మా అంటున్నాడు. అయ్యా నాకు భర్త లేడు అంటుందామే. భర్త లేదంటే నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీ వాడు కాదు అంటున్నారు. అంటే వెంటనే తన యొక్క మనసులో మాట, తన యొక్క చేసిన క్రియలను, తన గుట్టును అంతా కూడా రద్దు చేసిన యేసయ్యకు ఆమె ఏమనుకున్నట్టే దేవునికి మరుగైంది ఏది కూడా ఉండదనుకున్నది. వెంటనే తన పాపపు జీవితాన్ని అక్కడ విడిచిపెట్టింది. ఈయన మెస్సయ్యను కనుగొంది, ఈయన క్రీస్తుని కనుగొంది. వెంటనే సమరయ పట్టణానికి వెళ్ళి నేను ఒక మెస్సీని కనుగొన్నాను, ఆయన ఒక క్రీస్తు, ఆయన నా గుట్టును రద్దు చేసిన వాడు, నా బ్రతుకును మార్చిన వాడు, రండి చూపిస్తానని యేసయ్య నామాన్ని సమరయ ప్రజలందరికీ కూడా ఆమె ఏం చేసిందండి, ప్రకటన చేసింది. ఈయన క్రీస్తు కాడా, ఈయన మెస్సయ్య కాదా? రండి, ఈయన నా బ్రతుకును మార్చినట్లుగా మీ బ్రతుకును కూడా మారుస్తారని చక్కగా ఆమె ఏం చేసిందండి? యేసయ్య నామాన్ని ప్రకటన చేసి సమరయులందరినీ మార్చుకుంది. ఒక మంచి సమరయ స్త్రీ ఎంత చక్కగా మార్చబడిందో చూడండి. తన జీవితం గతంలో ఎలాగున్నా ప్రజలందరినీ ప్రభు వైపు నడిపించి, మార్పు చెందిన తర్వాత ప్రజలందరినీ కూడా నడిపించే చక్కని దేవుని నామాన్ని ప్రకటించిన స్త్రీగా ఉందండి. మరి ఆయన నామాన్ని ప్రకటన చేసిందా లేదా? మూడో మాట మనం ఆలోచన చేస్తే ఆయన కార్యాలను ఏం చేయాలంటండి? ఆయన ప్రజల ఎదుట తెలియపరచాలి, సంభాషణ చేయాలి. చేస్తా ఉన్నారా? ఆయన కార్యాలను ఎవరన్నా సంభాషణ చేస్తున్నారా? అది కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే రక్తస్రావణ గల స్త్రీని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఏమంటూ ఉన్నారంటే, అక్కడ యేసు ప్రభు మరి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆనోట ఆనోట మాట విన్నది ఎవరండి? రక్తస్రావణ గల స్త్రీ మాట విని ఏమందంటే, అయ్యా ఎన్నో తిప్పలు పడింది, ఇంకేమన్నా ఏమనుకుందంటే యేసయ్య దారిని వెళ్ళినప్పుడు కనీసం వస్త్రపు చెంగైనా ముట్టుకుంటే నా యొక్క వ్యాధి తగ్గుద్దేమో నాకు విశ్వాసం ఉంచుకుంది. యేసయ్య దారిని పోతున్నారు, వెనక్కి వెళ్ళి పై వస్త్రపు చెంగును ముట్టుకుంది, ఆమె స్వస్థత పొందుకుంది. యేసయ్య అడుగుతున్నాడు, ఎవరు నన్ను ముట్టింది ఎవరు అంటున్నా. పేతురు గారు అంటున్నా, ఇదేంటయ్యా విచిత్రంగా అడుగుతున్నా, మేమందరం కిక్కేసినట్టున్నాం, అందరం మిమ్మల్ని తాగుతూనే వస్తున్నాం, మిమ్మల్ని గెంటుకుంటూనే వస్తున్నాము, మేము అంత దగ్గరగా మేము ఉంటే ఎవరు ముట్టిందన్న అందరం ముట్టుకుంటున్నాం కదా అంటే, లేదు లేదు, నాలో నుంచి ప్రభావము వాడిలోనికి వెళ్ళింది, వారెవరు నాకు తెలియాలంటున్నా. ప్రభు ఎదుట ఏదైనా మరుగు చేయగలమండి? ఆమె అంటుంది, దేవుని ఎదుట నేను ఏది మరుగు చేయలేనని ఆ ప్రజలందరి ఎదుట ఆయన చేసిన కార్యాన్ని తెలియపరిచిందని సమరకి రక్తస్రావణ గల స్త్రీ, ప్రభువా నిన్ను ముట్టింది నేనయ్యా. ఆ ప్రజలందరి ఎదుట చెప్పిందండి. నిజంగా ప్రజలందరి ఎదుట ఆమె యొక్క రోగము గురించి, అయ్యా నిన్ను ముట్టాను, నాకు స్వస్థత కలిగింది, నీ వస్త్రపు చెంగులోనే ఇంత ప్రభావం ఉందని నేను గ్రహించలేదు, అయితే నా విశ్వాసం కొద్ది నీ వస్త్రపు చెంగును ముట్టాను, నాకు నాలోనికి నీ ప్రభావం రాగా నాలో రక్తధారలన్నీ నిలిచిపోయాయి, నేను స్వస్థత పొందుకున్నానని ప్రజలందరి ఎదుట ఆమె సాక్షిగా ఆమె ఉన్నదంటండి. అంటే ప్రజలందరి ఎదుట ఆమె సాక్షిగా ఎందుకు పెట్టారు ప్రభు? ఆమె సాక్ష్యాన్ని ఆమెలోనే ఉంచుకుంటే ఈమె ముట్టింది, ఈమె ఫంక్షన్గా రాకూడదు, ఈమె కరగా ఉండాలని చూసేవారేమో. అయితే ప్రజలందరి ఎదుట దేవుని నామాన్ని, దేవుని కార్యాన్ని తెలియపరిచింది కనుక ఆమె శుద్ధురాలైందని ప్రజలకు తెలిసింది. అంతేకాదు ప్రభు యొక్క కార్యాన్ని ప్రజలందరి ఎదుట ఆమె తెలియపరిచింది. దావీదు గారు అదే మనకు నేర్పిస్తున్నారు. ఇప్పుడు వరకు మనం కృతజ్ఞత లేని వారుగా ఉన్నామేమో, అర్థమవుతుందండి? ఇప్పుడు వరకు మనం కృతజ్ఞత లేని వారుగా ఉన్నామేమో, మన పట్ల దేవుడు చేసిన మేలు దాచిపెట్టేసి దేవుని ఎదుట మరి చెప్పలేకపోతున్నామేమో. అయితే మనకు దావీదు గారి ద్వారా తెలియపరుస్తున్నారు. ఎలా అంటే 10 మంది కుష్ఠ రోగులు ఏమన్నారు ప్రభు? యాజకులకు తెలియపరచండి. యాజకులు ఎక్కడ ఉంటారండి? దేవుని యొక్క మందిరంలో ఉంటారు. దేవుని ఎదుట మనం మొక్కుబడులను చెల్లించాలి. యాజకులకు మనకు దేవుడు చేసిన మేలు గురించి సాక్ష్యమై ఉండాలి. అంతేకాదు, మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే మన యొక్క గృహాలలో కృతజ్ఞత కూడుకులను పెట్టించుకొని ప్రజలందరి ఎదుట ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా ఉండాలి. అలా ఎవరైతే చేస్తారో దేవునికి కృతజ్ఞత కలిగిన వారిగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారు ఉంటారు. మరి ఎంతమంది మీరు కృతజ్ఞత కలిగి ఉంటారో, లేదా ఈ 2023వ సంవత్సరం కృతజ్ఞత లేని వారు ఉంటారో, ఈ యొక్క సమయం మీకే అప్పగిస్తున్నాను. ప్రభు అడుగుతాడు, తొమ్మండుగురు ఏరి అన్నట్లుగా ఆ లిస్టులో మనం ఉంటే కృతజ్ఞత లేని వారుగా ఉంటాము. ప్రభు మనలను మరొకసారి మేలు చేయాలంటే ఆయన ముఖము, మనం ఏడ్చినప్పుడు ఆయన కన్నులు మూసుకుంటారట, మనం బాధపడినప్పుడు ఆయన నవ్వుతారట అనే వాక్యాలు ఎన్నో మనకు కనపడుతుంటాయి. మన కృతజ్ఞత లేని వారుగా ఉంటే ఆ పరిస్థితికి మనం వెళ్తాం. లేదా కృతజ్ఞత కలిగిన వారుగా ఉన్నట్లయితే ఒక మంచి సమరయుడు ఎలాగైతే ప్రభువా ఇంత ఎలుగునిచ్చినట్టు, ఇంత పండుగనిచ్చినందుకు, ఇంత గొప్ప కార్యం చేసినందుకు మీ కృతజ్ఞతలోని సాగిలపడి దేవుని సన్నిధానంలో మరి ఆయన నామాన్ని కనపరిచారో అలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉన్నట్లయితే ప్రభు అనేక వాటి మీద మనము హెచ్చించబడిన వారిగా, ఆశీర్వాదాలు పొందుకున్న వారిగా ప్రభు మనం చేస్తారని వాక్యం తెలియపరుస్తుంది. ఈ రోజు నా ప్రశ్నార్థకంగా మీ ఎదుట పెడుతున్నాను. ఎంతమంది ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారుగా ఉన్నారో, లేదా కృతజ్ఞత లేని వారుగా మీరు ఉన్నారా? సమరయుడిలాగా మంచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభు నామాన్ని కనపరిచి ఆయన నామాన్ని ప్రకటించిన వారుగా ఉన్నట్లయితే.